నమస్కారం అండి, మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము గా గుణింత పదాలు ఎలా చదవాలో నేర్చుకుందాం. గ, గడప, గరిక, గజం. గాకు దీర్ఘమిస్తే గా, గానం, గానుగ, గాడి. గాకు గుడిస్తే గి, గిరిజ, గిరిజ, గిలక, గిరి. గాకు గుడి దీర్ఘమిస్తే గీ, గీత, గీయు, గీర. గా కొమ్మిస్తే గు, గుణపం, గుటకలు, గురువు. గాకు కొమ్ము దీర్ఘమిస్తే గూ, గూడు, గూన, గూబ. గాకి రుత్వమిస్తే గృ, గృహం, గృహసీమ, స్వగృహం. గాకి రుత్రం దీర్ఘమిస్తే గృ, దీంతో పదాలు లేవండి. గాకి ఎత్వమిస్తే గే, గెల, గెలుపు, గెంతు. గాకి ఎత్తన దీర్ఘమిస్తే గే, గేరు, గేలి, గైరు. గాకైత్వమిస్తే గై, గైరు, గైహికం, గైనకాలజీ. గాకోత్వమిస్తే గో, గొడుగు, గొడవ, గొలుసు. గాకొత్తన దీర్ఘమిస్తే గో, గోరు, గోడ, గోరింక. గా కౌత్వమిస్తే గౌ, గౌరీ, గౌతమి, గౌను. గాకు సున్నా పెడితే గం, గంగ, గంట, గంప. గాకు రెండు సున్నాలు పెడితే గహ. గహ తోటి కూడా మనకు పదాలు ఉండవండి, సంస్కృతంలో ఉంటాయి. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.